Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో మరిన్ని మంచి మంచి టిప్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ టిప్స్ వచ్చేసి చాలా యూస్ఫుల్ టిప్స్ అండి, ప్రతి హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట. రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇంటినైతే నీట్గా సర్దుకోవచ్చండి. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయినట్లయితే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ అయితే చాలా చక్కగా ఇంటినైతే సర్దుకోవచ్చు అన్నమాట. చూడండి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఇవి యూస్ఫుల్ టిప్స్ అన్నమాట, తప్పకుండా పాటించాల్సిన టిప్స్. ఇంకా వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఇలా తాగి పడేసిన ఖాళీ బాటిల్స్ అయితే వేస్ట్గా మన ఇంట్లో పడి ఉంటాయి కదండి. నేనైతే ఇలా చిన్న బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇలా హాఫ్గా అయితే కట్ చేసుకోవాలి బాటిల్ని, వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా పై భాగాన హోల్స్ అయితే పెట్టుకోవాలండి బాటిల్కి. నెక్స్ట్ వచ్చేసి కింది భాగాన రాక్ సాల్ట్ అయితే వేసుకోవాలి, అదే కల్లుప్పు అన్నమాట. ఇంకా ఈ కల్లుప్పును వేసుకున్న తర్వాత మనం ఇంట్లో బట్టలకైతే వాడుతూ ఉంటాం కదండి కంఫర్ట్, ఆ కంఫర్ట్ని అయితే కొద్దిగా రాక్ సాల్ట్ పైన వేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే కొద్దిగా కంఫర్ట్ని తీసుకొని ఇలా కల్లుప్పు పైన చల్లుకోవాలి. ఇప్పుడు ఒక మంచి రూమ్ ఫ్రెషనర్ అయితే తయారవ్వబోతుంది. మనం బయట వందలు వందలు పోసి రూమ్ ఫ్రెషనర్స్ అయితే కొంటూ ఉంటామండి. ఇలా రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా రూమ్ ఫ్రెషనర్ అయితే తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ పైన లవంగాలు అయితే వేసుకోవాలండి. ఒక 5-6 లవంగాలను అయితే ఇలా పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అంతేకాకుండా మనం బయట కొనే రూమ్ ఫ్రెషనర్లో కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారండి, అవి మన ఆరోగ్యానికి అయితే అంత మంచివి కాదు. ఇలా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా లవంగాల్ని పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కడ వస్తుందో కిచెన్లో కానీ బాత్రూంలో కానీ అలాగే బెడ్రూమ్లోనైనా బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కడ వస్తుందో అక్కడ ఈ రూమ్ ఫ్రెషనర్ని పెట్టుకున్నట్లయితే చాలా మంచి సువాసన వస్తుందండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. చూడండి, ఇంట్లో అయితే టీ వడపోసుకునే స్ట్రెయినర్స్ అయితే ఉంటుంది కదండి. ఈ స్ట్రెయినర్స్కి టీ వడపోసేటప్పుడు కాఫీ పొడి అయితే ఇలా అతుక్కొని ఉంటుంది, మనకైతే ఎంత తోమినా కానీ పోదన్నమాట. చూడండి, ఈ విధంగానే అతుక్కపోయి చాలా స్ట్రెయినర్స్ అయితే చాలా ఇలా మాడిపోయినట్లు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా వీటిని అయితే మనం ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చండి. నేను చెప్పే ఈ టిప్ని అయితే ఫాలో కండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది.
చూడండి, ఈ విధంగా స్ట్రైనర్స్ అయితే ఇలా గ్యాస్ స్టవ్ పైన ఇలా వేడి చేసుకోవాలి. మనకి ఎక్కడైతే టీ పొడి అతుక్కపోయి మాడిపోయినట్లు ఉంటుంది కదండి, అక్కడైతే ఈ టీ పొడి మొత్తం కరిగిపోయి ఇలా క్లీన్ అయిపోతుంది అన్నమాట ఈ వేడికి. చూడండి, ఇలా వేడి చేసుకున్న తర్వాత దీనిని అయితే పీచుతో అయితే మామూలుగా తోమితే అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా రుద్దనవసరం లేదు. ఇలా మామూలుగా పీచుతో తోముకున్నట్లయితే చూడండి ఎంత వైట్గా అయిపోయిందో. ఫస్ట్ అయితే ఎలా ఉందో, ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఎలా ఉందో మీరే చూస్తారు. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఫాలో కండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఇంకా నేను మామూలుగానే తోముతున్నానండి. స్ట్రెయినర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయిందో మీరే చూస్తారు. Before washing, after washing strainer అయితే ఎలా ఉందో మీరే గమనిస్తారు. చూడండి, ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఫాలో కండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా యూస్ఫుల్ టిప్ అండి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తున్నానండి. చూడండి, స్ట్రెయినర్ అనేది ఎంత వైట్గా అయిపోయిందో. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందామండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే తెలుసుకుందాం. మనకి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ ఏవైనా బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ మెహందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్స్లో కానీ మెహందీ పెట్టుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్ కదండి ఆడవారికి. ఇప్పుడు వచ్చేసి ఇన్స్టెంట్ మెహందీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించకుండా ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టెంట్ మెహందీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని ఇలా జ్యూస్ని అయితే పిండుకోవాలి. ఇలా జ్యూస్ వచ్చిన తర్వాత ఇందులోకి అయితే నేనైతే గోపురం కుంకుమనైతే వేస్తున్నాను. రెడ్డిష్గా ఉండడానికి రెడ్ కలర్ కుంకుమనైతే వేస్తున్నాను. ఇప్పుడు ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే మనకి మెహందీ అనేది ప్రిపేర్ అవుతుంది. చూడండి, నేను వచ్చేసి ఇలా డిజైన్ అయితే వేసుకుంటున్నాను. చందమామ డిజైన్ అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు వేసుకోండి. చూడండి, మెహందీ మాత్రం చాలా బాగా పండుతుందండి. మనం బయట కొనే మెహందీలలో కెమికల్స్ అనేవి కలుపుతూ ఉంటారు. ఇలా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మెహందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మెహందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనం కొనే మెహందీ కోన్స్ని అయితే డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. అలాగే వాటిలో చాలా కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారు. అవి మన చేతులకి అంత మంచివి కాదండి. ఇలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా అయితే మనం మెహందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పండుతుందండి మెహందీ మాత్రం. మనకి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, బర్త్డే పార్టీస్ కానీ పెళ్ళిళ్ళకి కానీ అప్పటికప్పుడు ఇలా మెహందీని వేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగా పండుతుందండి. అచ్చం మనం బయట కొనే మెహందీలో ఎలా పండుతుందో అంతకన్నా ఎక్కువగానే పండుతుంది. చూడండి, ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేయండి.
అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా పండిందో మెహందీ మాత్రం అచ్చం గోరింటాకు పెట్టుకున్నట్లే ఉంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టిప్పు మాత్రం. మీరు కూడా నచ్చితే ఫాలో కండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ మెహందీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పండిందో. మనకి నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చందమామ డిజైన్ అయితే వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చితే ఇప్పుడే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్నైతే తెలుసుకుందాం. చూడండి, కుక్కర్లో పప్పునైతే పెట్టి ఉడికిస్తున్నప్పుడు విజిల్ వచ్చేటప్పుడు పప్పు అంతా పొంగిపోయి స్టవ్ మొత్తం డర్టీగా అవుతుందండి. అలా అవ్వకుండా ఒక మంచి టిప్ని అయితే చెప్తానండి. ఇలా టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని మధ్యలోకి అయితే కట్ చేసుకొని ఈ విధంగా కుక్కర్ పైన పెట్టేసుకున్నామంటే విజిల్ వచ్చినప్పుడు మీరు పొంగమన్నా పొంగదన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. మనం రోజు పెట్టుకునే స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదండి, ఇలా టిక్లీలు అయితే. ఈ టిక్లీలు ఇలా పెట్టుకోగానే వన్ డేలోనే రిమూవ్ అయిపోతాయి. అలా రిమూవ్ కాకుండా నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయినట్లయితే 2-3 డేస్ కంటే ఎక్కువ రోజులే ఉంటాయండి. మీరు కొత్తవి పెట్టుకునే వరకైతే పాత టిక్లీ అలాగే ఉంటుంది. చూడండి, ఇలా కుక్కరు వేడి చేస్తున్నప్పుడు దానిపైన ఇలా టిక్లీలు అయితే పెట్టుకున్నట్లయితే ఆ వేడికి చాలా రోజుల వరకు అయితే ఉంటాయండి. ఈ టిప్ నచ్చినట్లయితే ఇప్పుడే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. చూడండి, ఈ విధంగా బర్నర్స్లోకి అయితే వేస్టేజ్ అంతా పోయి మనకైతే మంట అనేది సరిగా రాదు, రెడ్ కలర్లో వస్తుంది మంట అనేది. ఇంకా గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ కాకుండా నేనైతే ఒక మంచి టిప్ని అయితే చెప్తానండి. చాలా యూస్ఫుల్ టిప్ అన్నమాట. ఇలా బర్నర్స్లోకి అయితే మనం యూజ్ చేసే పౌడర్ అనేది ఉంటుంది కదండి, మనం ఏ పౌడర్ యూజ్ చేస్తే ఆ పౌడర్ని అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కాస్త టిష్యూ పేపర్తో ఇలా క్లీన్ చేసామంటే చాలా నీట్గా అవుతుందండి. ఏమైనా వేస్టేజ్ ఉన్నా కానీ పోతుందన్నమాట. నెక్స్ట్ పిన్నిస్తోనైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి మంట అనేది ఎలా వస్తుందో. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి మన ఛానల్ని. Okay friends, thanks for watching.